ఈ నన్ను ఎవరికి ఇమ్మన్నారండి? ఈ డబ్బులన్నీ ఇమ్మన్నారండి అన్ని. ఆశ కల్పించడం ఎందుకు వాళ్ళకే? చంద్రబాబు నాయుడు అంటే చిన్న బుర్ర, ఎవరిని ఎలా చూడాలో ఎలా చెందాలో అలా చేసుకుంటూ వచ్చేది. ఈడు వచ్చాడండి, వచ్చి కుమ్మరోడికి డబ్బులు, సత్రోడికి డబ్బులు, మిషన్ కుట్టువాడికి డబ్బులు, ఆడికి డబ్బులు, ఈడికి డబ్బులు, అటువాడికి డబ్బులు, ఇవన్నీ ఇమ్మన్నారా? ఎవరిని ఇమ్మన్నారు? ఇవన్నీ ఆశలు పెట్టి డబ్బులు ఇచ్చి ఎంత దారుణం చేసి పరిపాలన ఎంత వ్యవస్థ దారుణం తేడా చేశాడండి. ఆంజనేయ స్వామి నువ్వు ఇంకా చేతులు ఒప్పుకోక ఎలా పెట్టు, ఇలా పెట్టడం పని అవదు. తీ కద్ది పోరాడు గజం సారథి, మళ్ళీ పరిపాలన మళ్ళీ రివర్స్ చేయి. వాలంటీర్లు అంట, వాలంటీర్లు వాలంటీర్లు మొగ్గులు చారాలు కాయడం, వాళ్ళ మొగ్గులు పెన్షన్లు ఇరవై సంవత్సరాలకి. వాలంటీర్లు ఎందుకు పెట్టాడు? వాలంటీర్ని న్యాయంగా పరిపాలన చేస్తారు, అన్యాయం జరగకుండానే న్యాయంగా చేయనాకని పెట్టాడు కదా. ఆ వాలంటీర్లే తప్పు చేస్తుంటే ఇంకా న్యాయమేడు పరిపాలనడు? ఆ పరిపాలన ఏంటండి అది? కంచే చేను మేస్తుంటే ఇంకా చేను ఎక్కడ ఉంటుంది? కంచి చేను మేస్తుంది. కంచేసి ఏం చేసుకుంటాం? చేను కాపాడినా కంచి చేసుకుంటాం. అలాగ ప్రజలను కాపాడినాకే పోలీసు అన్నవాడు ఉన్నాడు. పోలీసు అంటే ఎవరు? పోలీసు అంటే ఇంగ్లీషు, తెలుగులో ప్రజారక్షకుడు, ప్రజలను రక్షించేవాడు. ఆ ప్రజలను రక్షించేవాడే ప్రజలను తింటుంటేనే కాదు, చేనే కంచే చేను మేస్తుంటే ఇంకెక్కడ మనకి చేను ఎక్కడ నిలబడితే ప్రజలు ఎక్కడ ఉంటారు? మీ పరిపాలన ఎలా ఉందా? చేయండి, నువ్వు తీకు గద తీకు, అలాగే నిలబడు, నిలబడు అలాగా. ఇంక మీరు ఎప్పుడూ అలా తిరిగేసి తిరిగే తిరిగేసి మీకు కాళ్ళు నొప్పి వచ్చి అలా నిలబడి ఉండిపోరు మీరు. ఆ రాముడు వీళ్ళందరూ అలా నిలబడి ఈ నన్ను ఎవరికి ఇమ్మన్నారండి? ఈ డబ్బులన్నీ ఇమ్మన్నారండి అన్ని. ఆశ కల్పించడం ఎందుకు వాళ్ళకే? చంద్రబాబు నాయుడు అంటే చిన్న బుర్ర, ఎవరిని ఎలా చూడాలో ఎలా చెందాలో అలా చేసుకుంటూ వచ్చేది. ఈడు వచ్చాడండి, వచ్చి కుమ్మరోడికి డబ్బులు, సత్రోడికి డబ్బులు, మిషన్ కుట్టువాడికి డబ్బులు, ఆడికి డబ్బులు, ఈడికి డబ్బులు, అటువాడికి డబ్బులు.